ఘనంగా శ్రీ జగన్నాథ స్వామి రథయాత్రలను శేరిలింగంపల్లి డివిజన్లో నల్గొండ నుండి గోపనపల్లి తాండా వరకు ఘనంగా జరిగింది. యూకాన్ సంస్థ సహకారంతో గోపనపల్లిలోనే రాజకీయ నాయకుల అండదండలతో, మత గురువుల ఆశీస్సులతో జగన్నాథ స్వామిని ఘనంగా ఆరాధిస్తూ సాంప్రదాయ పద్ధతిలో స్వామి ఊరేగింపు జరిగింది. స్వామి ఊరేగింపులో వివిధ కళారూపాలతో కళాకారులు, చిన్నారులు ప్రజలను ఆకర్షిస్తూ కన్నుల పండుగల ఊరేగింపు ఆలయం వరకు చేరుకుంది.
हरि कीर्तन में भाले चंदन तिलक मनोहर अलका शोभे कपोलन में।
सुंदर बाला शची दुलाला नाचत श्री हरि कीर्तन में।
शिर चूड़ा दर्शी वाले गल फूल माला हिया पर दोदे पहिरन पीत पटांबर शोभे नुपुर रुनु झुनु चेश। राधा प्रगट ही नदिया में सुंदर बाला शची दुलाला। कोई गायक है राधा कृष्णा नाचत श्री हरि कीर्तन में। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे रामा हरे रामा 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 हरे हरे।
Ki. So we are very honored to have our His Holiness Bhakti Padma Prachara Saurabh Maharaj. Sit. Maharaj is very senior Vaishnava. He is a temple president of Mira Road.
Krishna Hare Krishna Krishna Krishna
Rama Hare Rama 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 Hare Hare. Jagannath Rath Yatra Mahotsav की जय, జగన్నాథ్ స్వామి की జై. ఇప్పుడు ఈ గత వారం, గత 10 రోజుల్లో ఈ హైదరాబాద్ని జగన్నాథ్పురిగా మార్చేశారు మీరందరూ. అది జగన్నాథుడి యొక్క లీలానందం.
ఆ జగన్నాథుడి యొక్క లీల ఉన్నాయే, అది భక్తులకి ఆనందం కోసమే చేస్తాడు. అది చేస్తూ చేస్తూ ఏం చేస్తాడు, ఆయన కూడా ఆ జగన్నాథుడు ఆనందంలో మునిగిపోతాడు. అదొక దేవాలయానికి ఒక సీమితంగా ఉంటుంది అంతే. అయితే ఈ జగన్నాథ రథయాత్ర అనే పండుగ ఉన్నదే, అది ఆ ఊరికే పండుగ, మొత్తం ఒక ఊరికే పండుగ లాంటిది. చాలా అద్భుతమైన ఈ రథయాత్ర మహోత్సవం ముఖ్యంగా ఇస్కాన్కి రథయాత్రకి చాలా ఘనిష్ట సంబంధం ఉన్నది. మొట్టమొదటి ఏమిటంటే, ప్రభుపాద వారు అమెరికా వెళ్ళకపోయే ముందే ప్రభుపాద వారు ఆయన చేతుల్లో నేను సేవని స్వీకరించడానికి భగవంతుడు స్వయంగా వేయించేస్తూ ఉంటాడు. భక్తుల చేతుల్లో సేవని స్వీకరించడానికి ఆ భగవంతుడు వేయించేస్తూ ఉంటాడు. ఒక చిన్న బొమ్మ కనిపించింది, ముగ్ధురాలు అయిపోయింది. ఆ బొమ్మ తీసుకొచ్చింది, ప్రభుపాద వారికి ఇస్తే అది ప్రభుపాద వెంటనే ఆ ఒక టేబుల్ మీద పెట్టి దండం పెట్టారు.